ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. ఇహపర సుఖాలను ప్రాప్తింపజేయేటువంటి స్వామివారి యొక్క ఉత్సవాలలో ఈ రథోత్సవం అన్నది అత్యంత మహోత్కృష్టమైనది. అందున స్వర్ణరథంలో స్వామివారి యొక్క దర్శనం ద్వారా రథాన్ని అధిరోహించినటువంటి కేశవుణ్ణి దర్శించటం వల్ల పునర్జన్మ ఉండదుట. అంతేగాక ఉపనిషత్తులలో విజ్ఞాన సారథిర్యస్తు మన ప్రగ్రహవాన్నరా శోకధ్వన పరమాప్నోతి తద్విష్ణో పరమం పరం. ప పరమపదమైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క చరణాలను చేరాలంటే ఈ జీవాత్మయే రథారూఢైనటువంటి స్వామిగా అయితే, దేహం రథమైతే, బుద్ధి సారథి అయితే, మనస్సు పగ్గాలైతే, ఈ దేహరథము ఇంద్రియములనబడేటువంటి గుర్రాల చేత ఏడవబడుస్తుంటే ఆ విజ్ఞానాన్ని కలిగినటువంటి బుద్ధి అశ్వాలను వశపరుచుకొని, అంటే మనస్సుని వశపరుచుకొని సంసార సాగమనేటువంటి ఈ దుఃఖ సాగరాన్ని సర్వవ్యాపకుడైనటువంటి శ్రీమాన్నారాయణుడి యొక్క విష్ణుస్థానమైనటువంటి గమ్యస్థానాన్ని చేరడానికి స్వామే మన మనస్సులకి రథసారథిగా నడిపిస్తున్నాను. అంటే మన హృదయాలలో స్వామిని నిలుపుకొని దేహరథాన్ని నడిపించాలని ఈ రథోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశాన్ని స్వామివారు తెలియజేస్తున్నారు. చూడండి, ఆ కరిరాజవరదుడు స్వామివారు అలనాడు లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే అంటూ కరిరాజు ప్రార్థన చేస్తే గజేంద్రుణ్ణి రక్షించారు. కాబట్టి ఆ గజరాజులు స్వామివారిని సేవించడంలో తరిస్తూ ఈ సేవని, ఈ భాగ్యాన్ని ఎల్లప్పటికీ మాకు ప్రసాదించమని స్వామివారి యొక్క స్వర్ణరథం ముందు ముందుగా కదలాడుతున్నాయి. అంతేగాక అశ్వాలు, వృషభాలు, మానవులందరూ కూడా స్వామివారి యొక్క సేవలో తరిస్తున్నారు. తిరువీధులలో తిరిగేటువంటి ఆ శ్రీ విభుడు అపరంజి రథం పైన ఇరుదశలా ఇందిర భూదేవి అమ్మవార్లు ఉండగా తన భక్తులను అనుగ్రహిస్తడానికి తరలి వస్తున్నారు. అటువంటి స్వామివారి యొక్క ఈ స్వర్ణరథ సేవలో భక్తులందరూ కూడా స్వామి దర్శనం కోసమై నిరీక్షిస్తూ, స్వామివారి దర్శనాన్ని చేసుకోవడానికి పరితపిస్తూ ఈ సంధ్యా సమయంలో, అందున మనకి ఈ ధనుర్మాసంలో స్వామివారి యొక్క గర్భాలయంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై ప్రబంధాన్ని పఠనం చేస్తారు. చూడండి, ఆనంద నిలయ దివ్య విమాన గోపురాన్ని ఇప్పుడు మనం దర్శిస్తున్నాము. ఈ విమాన గోపురము అదేవిధంగా ఆ స్వర్ణరథము రెండు ఒకే విధంగా మనకి దర్శనమిస్తున్నాయి. ఒక రకంగా ఈ ఆనంద నిలయ దివ్య విమాన గోపురం స్వామివారి యొక్క కిరీటాన్ని తలపిస్తుంటే, ఆ స్వర్ణరథం పైన ఉన్నటువంటి స్వర్ణ ఛత్రాన్ని కూడా మనం దర్శిస్తున్నాము. ఈ స్వర్ణ ఛత్రాన్నిట స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి కళ్యాణ కట్ట సంఘం వారు మొట్టమొదట ఆ స్వర్ణ ఛత్రాన్ని, కేతనాన్ని అలంకరిస్తారట. స్వామివారు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించారు. అందరినీ సమదృష్టితో చూసేటువంటి పరమాత్మ స్వరూపం శ్రీనివాస పరమాత్మ. ఈ స్వర్ణరథం పైన రామ, కృష్ణ, ఆంజనేయ, గరుడ, వరాహ, కచ్చపమైనటువంటి ఆ చిత్రాలన్నిటిని కూడా చక్కగా మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటాయి మనందరం వీక్షించినట్లయితే. అటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవంలో బంగారు కొండల పరమాత్ముడై శ్రీవేంకటగిరి శిఖరము ఛాయలాగా ఈ స్వర్ణరథం మనకి కనపడింది కదా. మరి ఇందాకేమో ఆనంద నిలయ దివ్య విమాన గోపురాన్ని మనం దర్శించాం. వెంటనే స్వర్ణరథాన్ని చూసినప్పుడు మన మనసులకు ఏమని అనిపించింది? ఆ ఆనంద నిలయ దివ్య విమాన గోపురం యొక్క ఛాయగా కనపడటం లేదా? అటువంటి ఆనంద నిలయ దివ్య విమానాన్నే బయటకు తీసుకొచ్చాడు స్వామివారు తన భక్తుల కోసం. తానే గుడి వెడలి బయటకొచ్చి ఆ బంగారు రథంలో ఉభయ నాంచారులతో దర్శనమిస్తున్నారు. ఆనంద నిలయంలో గనక స్వామిని దర్శనం చేసుకుంటే కేవలం మూల విరాట్టుని మాత్రమే మనం దర్శనం చేసుకోగలం. కానీ ఈ బంగారు రథమే ఆనంద నిలయ గోపురమై తనతో పాటుగా ఉభయ నాంచారుల యొక్క దర్శన భాగ్యాన్ని కూడా తన భక్తులకు అనుగ్రహిస్తున్నారు. భాగవత వాత్సల్యాన్ని స్వామివారు ప్రదర్శిస్తున్నారంటంలో ఎటువంటి సందేహము లేదు. భక్తపక్షపాతి స్వామివారు. భక్తులు గోవింద నామాలనేటువంటి పసిడి పగ్గాలతో ఆ స్వామివారిని లాగుతూ ఉంటే శ్రీ భూనీళా సమేతుడై వెంకటరమణుడు ఆ విశ్వక్సేనుల వారి యొక్క రథసారథ్యంలో దారకుడు రథాన్ని నడిపిస్తూ ఉంటే స్త్రీమూర్తులు భక్తితో గోవింద నామస్మరణతో ఆ రథాన్ని లాగుతూ ఉంటే చల్లగా మెల్లగా కదలాడుతున్న స్వామివారి యొక్క దివ్య రూప సందర్శనం మనందరికీ కూడా నయనానందకరం. చూడండి, అక్కడ ధ్వజస్తంభాన్ని చక్కగా సుగంధభరిత పుష్పమాల శోభితమై మనోజ్ఞమై కనువిందు చేస్తోంది ఆ ధ్వజస్తంభం. ధ్వజస్తంభ దర్శనం చేత కూడా మనం స్వామివారి యొక్క దర్శనాన్ని పొందిన వారము ఉంటాముట. కాబట్టి మనమందరం కూడా గోవిందనామస్మరణతో ధ్వజస్తంభ దర్శనాన్ని చేసుకుందుముగాక. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఈ ధ్వజస్తంభాన్ని చూడడం ద్వారా ఆనంద నిలయంలో ఉన్న మూల విరాట్ అయినటువంటి స్వామివారి దర్శనం చేసుకున్న ఫలితాన్ని స్వామివారు అనుగ్రహిస్తారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ స్వామివారిని మనందరం స్మరణ చేస్తూ ఈ స్వర్ణరథంలో ఉన్న స్వామిని మనందరం సేవించ సేవించడం ద్వారా స్వామి అనుగ్రహాన్ని పొందుతాం.